నేను మీ భాస్కరాచార్య చింతాడ. అచ్చుల తర్వాత ఉభయాక్షరాలు మనకు కనిపిస్తాయి. ఉభయాక్షరాలు సున్నా, అరసున్నా, విసర్గ. ఉభయం అనగా రెండు అని అర్థం. ఇది అవసరాన్ని బట్టి అచ్చుగాను హల్లులుగాను కూడా ఉపయోగించబడతాయి. అందుకే వీటిని ఉభయాక్షరాలు అంటారు. ఉభయాక్షరాలలో మొదటిది సున్నా. దీనిని పూర్ణబిందువు అని, పూర్ణ అనుస్వరం అని పిలుస్తారు. అనుస్వరము అనగా మరి ఒక అక్షరంతో చేరి ఉచ్చరించబడుట అని అర్థం. పంక్తికి మొదట సున్నను రాయడం తప్పు. రెండవది అరసున్నా. దీనిని అర్ధబిందువు అంటారు. ప్రస్తుతం ఇది తెలుగు వ్యవహారిక భాషలో వాడుకలో లేదు. పద్య రచనలో మాత్రం దీనిని కవులు ఉపయోగిస్తూ ఉంటారు. మూడవది విసర్గ. ఇది సంస్కృత పదాలతో వినియోగించబడుతూ ఉంటుంది. ఇవి ఉభయాక్షరాలుగా మనం చెప్పుకుంటాం.